లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. జగన్ పాదయాత్రను ప్రజలు ఆదరిస్తారని భావిస్తున్నారా? ఏ ప్రజలు ఆదరణ ఉంటుంది, బి పాదయాత్ర చేయడం వేస్ట్. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి పెను సంచలనం చోటు చేసుకుంది. గత ఎన్నికల పరాజయం తర్వాత కొంతకాలంగా వ్యూహాత్మకంగా మౌనం పాటిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఒక్కసారిగా గర్జించారు. తాడేపల్లి వేదికగా పార్టీ శ్రేణులతో జరిగిన భేటీలో ఆయన చేసిన ప్రకటన రాష్ట్ర రాజకీయ చిత్రపటాన్ని ఒక్కసారిగా మార్చేసింది. త్వరలోనే తాను జనాల్లోకి వస్తానని, వచ్చే ఏడాదిన్నర పాటు తన మకా ప్రజల మధ్య ఉంటుందని జగన్ ప్రకటించారు. ఈ క్రమంలోనే ఆయన పెట్టుకున్న లక్ష్యం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 175 నియోజకవర్గాల్లో ఏకంగా 150 నియోజకవర్గాలను కవర్ చేస్తూ సుదీర్ఘ పాదయాత్రను ఆయన శ్రీకారం చుట్టబోతున్నారు. ఈ ప్రకటన అధికార కూటమికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి chandrababu నాయుడుకు ఊహించని షాక్ అని చెప్పవచ్చు. జగన్ 2.0 పేరుతో సరికొత్త రాజకీయ వ్యూహానికి ఆయన తెరలేపారు. గతంలో అధికారాన్ని తెచ్చిపెట్టిన ప్రజా సంకల్ప యాత్ర తరహాలోనే ఈసారి మరింత పకడ్బందీగా ప్రజల వద్దకు వెళ్లాలని ఆయన నిర్ణయించుకున్నారు. సుమారు 18 నెలల పాటు సాగనున్న ఈ యాత్రలో 150 నియోజకవర్గాల టార్గెట్ అనేది చిన్న విషయం కాదు. కేవలం పాదయాత్ర చేయడం మాత్రమే కాకుండా క్షేత్రస్థాయిలో పార్టీ కేడర్ను బలోపేతం చేయడంలో, ప్రజల్లో నెలకొన్న అసంతృప్తిని తన వైపు తిప్పుకోవడంలో ఈ యాత్ర ప్రధాన ఉద్దేశంగా కనిపిస్తుంది. chandrababu ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 2 ఏళ్లు అవుతున్న తరుణంలో ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు కావడం లేదనే అంశాన్ని జగన్ ప్రధాన అస్త్రంగా మార్చుకోబోతున్నారు. సూపర్ 6 పథకాల అమల్లో వైఫల్యం, రాష్ట్రంలో పెరిగిన ధరలు మరియు శాంతి భద్రతల అంశాలను ప్రస్తావిస్తూ జగన్ పాలన, జగన్ ప్రజల మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ పాదయాత్ర కేవలం ప్రశంసలకే పరిమితం కాకుండా ప్రతి ఊర్లోనూ ప్రజల కష్టాలను స్వయంగా వినడం మరియు వారితో కలిసి నడవడం ద్వారా మళ్ళీ పాత వైభవాన్ని తెచ్చుకోవాలని ఆయన భావిస్తున్నారు. ముఖ్యంగా తనపై వస్తున్న విమర్శలకు తన యాత్ర ద్వారానే సమాధానం చెప్పాలని జగన్ కృతనిశ్చయంతో ఉన్నారు. ఈ వార్త తెలియగానే తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో అలజడి మొదలైంది. ప్రభుత్వంపై వ్యతిరేకత ఇంకా ప్రారంభం కాకముందే జగన్ లాంటి సాహసోపేతమైన నిర్ణయం తీసుకోవడం chandrababu వ్యూహాలకు సవాల్గా మారింది. 150 నియోజకవర్గాలను చుట్టేయడం ద్వారా రాష్ట్ర నలుమూలలా వైసీపీ జెండా రెపరెపలాడడం చేయడమే లక్ష్యంగా జగన్ పావులు కదుపుతున్నారు. జగన్ ప్రకటనతో ఏపీ రాజకీయాలు ఒక్కసారిగా హీటెక్కాయి. ఒకవైపు షర్మిల చేస్తున్న విమర్శలు, మరోవైపు అధికార పార్టీ వేస్తున్న ఎత్తుగడల మధ్య జగన్ పాదయాత్ర ఏ మేరకు సక్సెస్ అవుతుందనేది ఆసక్తికరంగా మారింది. అయితే జగన్ మాత్రం తన పంతంలో తానే దూసుకుపోతున్నారు. కష్టాల్లో ఉన్న కార్యకర్తలకు అండగా ఉండడమే కాకుండా మళ్ళీ 2029లో అధికారమే లక్ష్యంగా ఆయన అడుగులు వేస్తున్నారు. ఏది ఏమైనా జగన్ ప్రకటించిన ఈ 151 నియోజకవర్గాల పాదయాత్ర రాష్ట్రంలో కొత్త రాజకీయ సమీకరణాలు దారితీయడం ఖాయంగా కనిపిస్తుంది. chandrababu తన పాలనతో కౌంటర్గా ఇస్తారా లేక జగన్ ప్రజాబలం చూపిస్తారా అనేది వేచి చూడాలి.